ఇందిరమ్మ ఇండ్ల గురించి వస్తున్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందివ్వడానికి మన ఛానల్ ఎప్పుడూ ముందుంటుంది. ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చేయడం జరిగింది. అయితే వాటన్నిటిలో ఎక్కువగా కామెంట్లో అడుగుతున్న డౌట్ ఏంటంటే, మా ఇంటికి సర్వేకి వచ్చారు, మమ్మల్ని ఫోటో తీసుకున్నారు, మాకు ఇల్లు వస్తుందా అని చెప్పేసి. అయితే ఎంతోమందికి డౌట్ ఉండడం జరుగుతుంది. సో దాన్ని క్లారిఫై చేయడానికే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అయితే మొన్న వచ్చినటువంటి సర్వేలో ముందు సమగ్ర కుటుంబ సర్వే అని ప్రభుత్వం చేయడం జరిగింది. దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్ల కోసం మళ్ళీ ఇంకొక సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వేలో భాగంగా ఆఫీసర్స్ ఫొటోస్ తీసుకుంటున్నారు. అయితే ఈ ఫొటోస్ తీసుకున్న తర్వాత మండల ఆఫీసర్స్, గ్రామ సభల్లో డిస్టిక్ ఆఫీసర్స్ మరియు కలెక్టర్ అయితే వెరిఫై చేయడం జరుగుతుంది. దాని నుంచి ఎవరైతే ఇందిరమ్మ ఇండ్లకు అర్హులో అన్ని రకాలుగా అర్హులను చూసి రూల్స్ అండ్ గైడ్లైన్స్ చెక్ చేసిన తర్వాత వారికి ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం చెప్పొచ్చు, ఈ ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో ఫోటో తీసుకున్న ప్రతి ఒక్కరికి అయితే ఇల్లు గ్యారెంటీ కాదు.
ఇందిరమ్మ
అర్హుల జాబితా తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు వెంటనే ఇన్ఫర్మేషన్ అందిస్తాం.